సినీ శ్రీనాథుడైన వేలపాటల వేటూరి సుందరరామమూర్తి గారిపై నేను రచించిన ఛందోబద్ధమైన దండకమిది. శ్రీకాకుళాంధ్ర విష్ణువు కారుణ్య దృష్టి సోకినటువంటి కృష్ణాతీరం పెదకళ్ళేపల్లి గ్రామంలో పండిత వంశంలో పుట్టిన వేటూరి గారు తల్లిదండ్రుల దగ్గర నుండి సంగీత సాహిత్య మర్మాలను తెలుసుకొని, ఆపై ఆకాశవాణిని కూడా ఒక గురువుగా స్నేహితునిగా సంభావించి మరింత జ్ఞానాన్ని సంపాదించారు. కళాశాల చదువు పూర్తయ్యాక పత్రికారంగంలో చేరి అక్కడ చాలా మంచి పేరు తెచ్చుకొని, ఆపై ఆంధ్రుల అన్నగారైన నందమూరి తారక రామారావు గారి ప్రోద్బలంతో సినీ రంగంలో ప్రవేశించారు. మల్లాదివారు, పింగళిగారు, ఆత్రేయ గారు వేటూరి గారికి అభిమాన సినీగీత రచయితలు. కె. విశ్వనాథ్ గారు సినీ కవిగా మొదటి అవకాశం ఇవ్వగా, కె. రాఘవేంద్రరావు గారు వేటూరి గారికి ఆప్తుడై ఆయనను ఎంతగానో ప్రోత్సహించారు. ఇంకా ఎందరో ప్రసిద్ధులైన దర్శకులు, నిర్మాతలు, సంగీత దర్శకులు, గాయనీ గాయకులు, హీరో హీరోయిన్లకు వేటూరి గారే ఇష్టమైనటువంటి పాటల రచయిత. ఆ విషయాలన్నింటినీ ఇలా చిన్నపాటి ఓ దండకంగా కూర్చి ఆ పాటల రేడుకు దండగా అలంకరిస్తున్నాను. దండకం ఛందస్సు కనుక అన్నీ తగణాలే ఉండి చివర గురువుతో పూర్తవుతుంది. అంటే మొత్తం దండకమంతా కూడా రెండు గురువులు ఒక లఘువు, మరలా రెండు గురువులు ఒక లఘువు, ఇలానే సాగి చివర గురువుతో ముగుస్తుంది. ఇక ఆ దండకంలోకి ప్రవేశిద్దాం. శ్రీకాకుళేశుండు శ్రీరస్తు పల్కంగ ఆ కృష్ణ వేణమ్మ ఆశీస్సులివ్వంగ శ్రీమంతులైనట్టి వేటూరి వారింట వాగ్దేవి రూపాన ఓ బిడ్డ పుట్టంగ పువ్వంటి ఆబాబు మువ్వల్లె నవ్వంగ ఇంటిల్లి పాదంత గారాబు సేయంగ సంగీత మర్మాలు ఆ తల్లి నేర్పంగ సాహిత్య సూక్ష్మాలు ఆ తండ్రి చెప్పంగ ఆకాశవాణమ్మ నేస్తంబు కట్టంగ ఇంపైన శబ్దంబు లోతైన అర్థంబు ఆబాల రాముణ్ణి ఆవాహనేసేయ అందాల పద్యాలు హాయైన గీతాలు ఆనోట దొర్లంగ ముత్యాలు పొర్లంగ సౌందర్యనాదాలు ఆపారిజాతాలు కాలంబు దోకంగ ప్రాయంబు తేవంగ ఆకోడె వేటూరి వార్తల్ని రాసేటి ఉద్యోగముంజేరి ఆ శీర్షికల్లోన విన్నానముంజూపి నీటైన ఘాటైన తీరైన వ్యాసాల చిత్రాలు గుప్పించి పెద్దల్ని మెప్పించి చాలంటూ తృప్తంటూ ఆరంగమున్వీడి ఆంధ్రాకే అన్నయ్య మార్గంబు చూపంగ కే విశ్వనాథుండు ఆహ్వానమివ్వంగ ఆరాఘవేంద్రుండు ఆత్మీయుడవ్వంగ మల్లాది ఆత్రేయ ఆరాధనే కాగ ఆ పింగళీయంబు ఆపోసనే పట్టి గోదారి గంగమ్మ అందాల కృష్ణమ్మ తుంగమ్మ భద్రమ్మ ఆపాళి పైకెక్కి తుళ్ళింతలాడంగ గీతాల పుష్పాల తేనెల్ని చిమ్మంగ ఒక్కొక్క గీతాన మేలైన చందాన వంపుల్ని సొంపుల్ని వేదాంత గంధాన్ని పూసేటి వేటూరి మాకెంతో తీపంటూ ఆ అశ్విని దత్తు ఆ అల్లు అరవిందు రామోజీ సింగీతమోక్రాంతి బాపోలు జంధ్యాల ఈవివి కోదండరామరెడ్డి వంశీలు నీరాజనాలివ్వ కృష్ణా చిరంజీవి బాలయ్య నాగార్జున వెంకటేశంటి మేటైన హీరోలు శ్రీదేవి సౌందర్య రాధా విజయశాంతి ఇత్యాది తారామణి శ్రేణి వేటూరి పాటంటే వజ్రాల మూటంటూ తామాడి పాడంగ సంగీత సమ్రాట్లు సాలూరు పెండ్యాల ఎంఎస్వి రాజన్ను నాగేంద్ర కేవి మహాదేవను చక్రవర్తి సైజ్ఞాని రెహమాను సత్యన్ రమేష్ నాయుడుంగార్లు ఆకీరవాణి మణికోటి దేవీలు తామిచ్చు బాణీలు వేటూరి చేతాకి రాణీలు కాగానే హర్షాతి రేఖాన జేజేలు పలకంగ ఎస్ జానకి బాలు చిత్రా సుశీలాది గాంధర్వ గాత్రాలు వేటూరి గీతాల గానాలు సేయంగ ఆ చిత్రనాదాలు పిన్నల్ని పెద్దల్ని జంటల్ని భక్తుల్ని పాండిత్య వర్యుల్ని నవ్వించి కవ్వించి మెప్పించి ఆనంద పీయూష వారాసి ముంచంగ వేటూరి వారెంతో మా గొప్ప వారంటూ మా వంటి వారంతా వేణోళ్ల కీర్తింప గంధర్వ లోకాన ఠీవీగా కూర్చున్న ఓ పాట రేడా మృతేలేని వాడా సినీ తోట మాలి యదే నీకు పాళి ఇదే మా నివాళి నమస్తే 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 నమః. ఇది నా అభిమాన గీత రచయిత శ్రీ Veturi Sundara ramammurthy గారిపై నేను వ్రాసినటువంటి దండకం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ RajanPTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.